ఓం మహాగణపతే నమః. 2025 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 జనవరి మాసంలో మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం చూసినట్టయితే, వీరికి కుజుడు 5వ స్థానంలోను, తర్వాత 4వ స్థానంలోను సంచారము, అదేవిధంగా శుక్రుడు 12వ స్థానంలోను సంచారము. ఇక చూసినట్టయితే మనకి బుధుడు 10, 11వ స్థానంలో సంచారము, రవి 10, 11వ స్థానంలో సంచారము, బుధుడు 3వ స్థానంలో సంచారము, శని 12వ స్థానము, రాహు 1వ స్థానము, కేతు 7వ స్థానం. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము ఈ మాసంలో మీనరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా మీనరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. వీరికి శుక్రుని వల్ల మంచి ఫలితాలు, బుధుని వల్ల మంచి ఫలితాలు, రవి వల్ల మంచి ఫలితాలు కలుగుతున్నాయి. కేవలం మనము ఈ చిన్న చిన్న కాలం పాటు, తక్కువ కాలం పాటు సంచరించేటటువంటి గ్రహాలను కనుక పరిగణలోకి తీసుకున్నట్టు కుజుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు వీరికి చాలా చక్కటి ఫలితాలే ఇస్తున్నాయి. అయితే ఈ మంచి ఫలితాలు ఏ ఏ ఫలితాలు ఒకసారి మనము చూసినట్టయితే, ముఖ్యంగా శుక్రుని వల్ల సుఖమైనటువంటి జీవితము, దాంపత్య సౌఖ్యము కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భోజనము, తర్వాత దంపతుల మధ్య మంచి ఆనందము, సౌఖ్యము అనేది ఉంటుంది. ఇంటికి సంబంధించినటువంటి అన్ని వసతులు సమకూర్చుకోగలుగుతారు, చక్కగా ఆనందంగా ఉండగలుగుతారు. మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల శత్రువులను జయిస్తారు. ఈ మాసంలో గౌరవ మర్యాదలు ఇంట్లోనూ అదేవిధంగా సమాజంలోనూ పెరుగుతాయి. భార్య వల్ల ధనలాభం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. సంబంధాలు కుదిరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధనము సేవింగ్స్లో వృద్ధి చివరి వారంలో కనిపిస్తుంది. ఆడిటింగ్ చేసేవారికి కానీ, టెక్నికల్గా రైటర్స్ కానీ మంచి ఫలితాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. తర్వాత తన మాట ద్వారా, వాక్కు ద్వారా ఈ మాసంలో వ్యయ క్రయ విక్రయాలు ద్వారా వ్యాపారంలో మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. అదేవిధంగా స్పెక్యులేషన్స్, స్టాక్స్ వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బుధుడు చాలా చక్కటి గ్రహచారము కలగజేస్తున్నాడు. గోచారరీత్యా బుధుని యొక్క గోచారము చాలా బాగుంది కాబట్టి మీకు కావాల్సినటువంటి స్టాక్ మార్కెట్లో కానీ, స్పెక్యులేషన్స్లో కానీ, కొనడం అమ్మడంలో కానీ మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా దూర ప్రాంతం నుంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా మనకి మీనరాశి వారికి ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే పనికి తగినటువంటి ఫలితము, ధనలాభము, కార్యసిద్ధి అనేది మనకు రవి వల్ల కూడా కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. రవి దశమ స్థానంలో సంచారం, దిగ్బలి కాబట్టి వృత్తిలో మంచి ప్రోగ్రెస్ అనేది మీనరాశి వారికి ఈ మాసంలో తప్పకుండా ఉంటుంది. విద్యార్థులకు కూడా చక్కని సమయంగా మనము చెప్పవచ్చు. ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధి ఉంటుంది, పదోన్నతి కూడా ఉండేటటువంటి అవకాశాలు అనేవి మనకి మీనరాశి వారికి కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకు ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం చూసినట్టయితే కాస్త భార్యకు అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సమయానికి ఆహారం చేయకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి వచ్చే అవకాశాలు మీనరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. రక్త సంబంధించినటువంటి ఇబ్బందులు, అగ్రెసివ్గా ఉండడం లాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుజుడు అంతగా మీకు అనుకూలంగా లేడు. తర్వాత తల్లి యొక్క అనారోగ్యం కూడా కాస్త ఇబ్బందిగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తల్లి యొక్క ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. స్టమక్ పెయిన్, ఆహారం అరగకపోవడము లాంటి ఫలితాలు మనకు అధికంగా కనిపించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రెషర్కు లోన్ కావడం కూడా ఈ మీనరాశి వారికి మనకి కుజగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. అయితే మీరు ముఖ్యంగా వృత్తి విషయంలో చాలా ఇదివరకు హార్డ్ వర్క్ చేసి ఉన్నారు కాబట్టి ఈ వృత్తి విషయంలో మీ సబార్డినేట్స్కి మీ యొక్క వర్క్ను డెలిగేట్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మనకి మీనరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇతరుల హెల్ప్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని పనులు మనమే చేయాలంటే చాలా కష్టం అవుతుంది. డెలిగేషన్ is more important అనమాట. అంటే అందరికీ మనకు డెలిగేట్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అదేవిధంగా ఫ్రెండ్షిప్ కూడా చాలా ఇంపార్టెంట్. పాత స్నేహితులతో కలిసే ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ మాట్లాడేటటువంటి ప్రయత్నం అన్న చేయండి. రవి 11వ స్థానంలో సంచారం కాబట్టి మీరు ఎంతగా మీ ఫ్రెండ్స్ని కేర్ చేస్తారో ఆ విషయాలు కూడా వారికి తెలియజేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. పార్టీస్ కానీ ఏమైనా ఉంటే అటెండ్ కాండి. తద్వారా మంచి మెమరీస్గా ఉంటాయి. ఆనందము, సంతోషం అనేది మీకు ఈ మాసంలో కలుగుతాయి. ఇక మీరు జాగ్రత్త పడాల్సిన, మీరు పరిహారాలు చేసుకోవాల్సినటువంటి విషయాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే కుజుణ్ణి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడము, అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి కాబట్టి అంతగా కంగారు పడాల్సినటువంటి అవసరము ఈ మాసంలో మనకి మీనరాశి వారికి కనిపించట్లేదు. ఇంకా జన్మజాతకంలో కనుక ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనుక ఉన్నట్టయితే ఇంకా అధికమైనటువంటి అనుకూలత అనేది మనకి మీనరాశి వారికి గోచరిస్తుంది. ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే సంక్రమణము కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో, మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి 14, 15లో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై 16, 17కు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి 9:03, ఉదయం 9:03 ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలం. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా 9:03 నుంచి 5:46 వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు 9:03 నుండి 10:48 వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము, అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి, అదేవిధంగా మన మనస్సుకు, ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి, మనస్సుకు కలగడం వల్ల అత్యుత్తమమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాల ఉన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము 12 రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి, అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి, లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారికి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీ దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మకర రాశి వారు కనుక చూసినట్టయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కుంభరాశి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. గురువు కాబట్టి ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.